ప్రకృతి యొక్క అంతులేని రహస్యాలలో పాము స్థానం ఎప్పుడూ అత్యంత ఉత్కంఠభరితంగా ఉంటుంది. కాళ్లు లేని ఈ సరీసృపం ప్రపంచం నలుమూలలా ఉన్న మానవ సమాజాల సంస్కృతి, పురాణాలు మరియు భయాన్ని శాసించింది. అంటార్కిటికా మినహా ప్రతి ఖండంలోనూ మంచు పర్వతాల నుండి ఎడారి ఇసుక వరకు, చిమ్మ చీకటి అడవుల నుండి మన పెరటి తోటల వరకు ఈ నిశ్శబ్ద వేటగాడు తన ఉనికిని చాటుకుంటాడు. కేవలం ఒక జీవిగా కాకుండా పాము జీవితం, మరణం, జ్ఞానం మరియు మోసాన్ని సూచించే ఒక సంక్లిష్టమైన చిహ్నంగా పరిణమించింది. దీని జీవిత చక్రం, వేటాడే విధానం మరియు వాతావరణానికి అనుగుణంగా మారే సామర్థ్యం దానిని భూమిపై అత్యంత విజయవంతమైన జీవులలో ఒకటిగా నిలబెట్టాయి. పాములు దాదాపు 174 మిలియన్ సంవత్సరాల క్రితం బల్లుల నుండి ఉద్భవించినట్లుగా అంచనా వేయబడింది. అవి కాళ్లను కోల్పోవడం అనేది కేవలం పరిణామక్రమ మార్పు కాదు, లోతైన బొరియలలో జీవించడానికి, వేటాడటానికి అనుగుణంగా జరిగిన ఒక విప్లవాత్మక పరివర్తన. ఈ పరివర్తనే దానికి భూమిపై అద్భుతమైన ఆధిపత్యాన్ని ఇచ్చింది. దాని శరీరంలో ఉన్న వందల సంఖ్యలో ఉన్న వెన్నుపూసలు, ఎముకలు లేని దాని భుజాల పట్టీ కారణంగా అది నేలపైనే కాదు, చెట్లపై మరియు నీటిలో కూడా చురుగ్గా కదలగలుగుతుంది. అది తన శక్తిని, వేగాన్ని కోల్పోకుండానే. శరీర ధర్మశాస్త్రం మరియు ఇంద్రియాల ప్రపంచం, అంతులేని అన్వేషణ. పాము ప్రపంచం మనలాంటి దృశ్య, శ్రవణ ప్రపంచం కాదు. అది ఉష్ణోగ్రత, కంపనాలు మరియు రసాయన వాసన. చలికాలం అదృశ్యం వెనుక రహస్యం. ప్రపంచవ్యాప్తంగా విషపూరిత జీవులలో ఒకటిగా పేరు పొందిన పాములు వేసవి, వర్షాకాలంలో చురుకుగా తిరుగుతూ కనిపిస్తాయి. అయితే చలికాలం రాగానే అవి అకస్మాత్తుగా అదృశ్యమవుతాయి. ఈ సమయంలో పాములు ఏం చేస్తాయి, అవి ఎక్కడికి వెళతాయి అన్న ప్రశ్న చాలామందిలో తలెత్తుతుంది. దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఆసక్తికరంగా ఉంది. ఉష్ణోగ్రత, ఆహారంపై ఆధారపడి నిద్ర. పాముల నిద్ర పరిసర ఉష్ణోగ్రత, ఆహార లభ్యతపై ఆధారపడి ఉంటాయి. పాములకు మనలాగా వెచ్చని రక్తం ఉండదు. వాటిని చల్లని రక్తజీవులు అంటారు. బయటి వాతావరణం చల్లగా ఉంటే వాటి శరీరం కూడా చల్లగా మారుతుంది. వాటి శరీరం వేడిని పెంచుకోలేదు. చల్లగా ఉంటే పాములు నెమ్మదిగా, బద్ధకంగా తయారవుతాయి. కదలడానికి శక్తి ఉండదు. ఎక్కువ శక్తిని ఖర్చు చేయకుండా ఉండటానికి అవి నిద్రాణ స్థితిని ఎంచుకుంటాయి. చలికాలం మొదలవగానే పాములు 2 నుండి 3 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిద్రపోతాయి. ఈ సమయంలో అవి తిండి, నీరు లేకుండా ఉండగలవు. శీతాకాలంలో అవి ఎక్కడికి వెళ్తాయి? చలికాలంలో ఉష్ణోగ్రతలు బాగా పడిపోయినప్పుడు పాములు వెచ్చదనం, రక్షణ కోసం సురక్షితమైన ఆశ్రయాలను వెతుక్కుంటాయి.
అవి సాధారణంగా భూమి లోపల లోతైన పగుళ్ళు, పాత బొరియలు, రాళ్ల కింద లేదా చెట్ల వేర్లలో వెచ్చగా ఉండే చోట దాక్కుంటాయి. ఆశ్చర్యకరంగా, మరింత వెచ్చగా ఉండటానికి కొన్నిసార్లు అనేక పాములు ఒకే చోట కలిసి నిద్రపోతాయి. నిద్రాణస్థితిలో ఉన్నప్పుడు పాము శ్వాస తీసుకోవటం, హృదయ స్పందన నెమ్మదిస్తాయి. వాటి జీర్ణ వ్యవస్థ కూడా పూర్తిగా నిదానిస్తుంది. వాతావరణం మారి ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ అవి మేల్కొని మళ్లీ చురుకుగా మారుతాయి. పాములు నిద్రపోవని చాలామంది అనుకుంటారు, ఎందుకంటే వాటి కళ్ళు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. అయితే ఇది కేవలం అపోహ మాత్రమే. నిజం ఏమిటంటే పాములకు కనురెప్పలు ఉండవు. వాటి కళ్లపై దుమ్ము గాయం నుండి రక్షించే పారదర్శక పొర ఉంటుంది. అందువల్ల పాములు నిద్రపోయినప్పుడు లేదా నిద్రాణస్థితిలో ఉన్నప్పుడు కూడా వాటి కళ్ళు తెరిచి ఉన్నట్లు కనిపిస్తాయి. భారతదేశంలో పాముల జాతులు. ప్రపంచవ్యాప్తంగా 3000 పైగా పాముల జాతులు ఉండగా, ఒక నివేదిక ప్రకారం మన దేశంలో 69 ప్రమాదకరమైన పాములు ఉన్నాయి. వాటిలో 29 సముద్ర పాములు కాగా 40 భూమిపై నివసించేవి. కింగ్ కోబ్రా, క్రైట్ వంటి పాములు భారతదేశంలో అత్యంత విషపూరితమైన. దీనికి సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన అంశం దాని కనురెప్పలు లేని కళ్ళు. పారదర్శకమైన స్పెక్టాకిల్ అనే పొర దాని కంటిని కప్పి ఉంచి రక్షిస్తుంది. ఇది నిద్రలో కూడా అది మనల్ని చూస్తున్న భయాన్ని కలిగిస్తుంది. ఇది కుబుసం విడిచే ప్రక్రియలో పాత చర్మంతో పాటుగా ఊడిపోతుంది. కాని పాముకు అసలైన కెమెరా దాని నాలుక. తరచుగా బయటకు వచ్చే రెండు పాయల నాలుక కేవలం చీల్చడానికి కాదు, గాలిలోని వాసన రేణువులను సేకరించి వాటిని నోటి పైభాగంలో ఉన్న జాకోబ్సన్స్ ఆర్గన్ అనే ప్రత్యేక అవయవానికి అందించడానికి ఉపయోగపడుతుంది. ఈ అవయవమే ఆ రేణువులను విశ్లేషించి ఆహారం లేదా శత్రువు ఉనికిని మెదడుకు చేరవేస్తుంది. ఇది వాసన చూసే విధానం కంటే చాలా శక్తివంతమైన రసాయన ట్రాకింగ్ వ్యవస్థ. ఇంకా రస్సెల్స్ వైపర్ వంటి కొన్ని వైపర్ పాములకు కళ్లకు ముక్కుకు మధ్య పిట్ పిట్ అనే ఉష్ణ సంవేదక రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాలు పరిసర వాతావరణం కంటే స్వల్పంగా వేడిగా ఉన్న జీవులను కూడా గుర్తించగలవు. ఇది చీకటిలో వేటాడే సమయంలో వేడి రక్తం ఉన్న ఆహారాన్ని థర్మల్ ఇమేజింగ్ కెమెరా మాదిరిగా ఖచ్చితంగా గుర్తించడానికి సహాయపడుతుంది.